హాయ్ ఫ్రెండ్స్, నా పేరు రబ్బానీ. ఫ్రెండ్స్, నిన్న రాత్రి జరిగిన ఎపిసోడ్లో అయితే తనుజ నిజంగానే దివ్యని మోసం చేసిందా, లేకపోతే దివ్యనే మోసపోయిందా? నెక్స్ట్ వచ్చేటప్పటికి సంజనకు సంచాలకుగా ఇవ్వడం వల్ల ఇమానియల్కి అయితే మాత్రం లాస్ జరిగిందా? ఇమానియల్ని లాస్ట్లో టచ్ చేయకుండా వేరే వాళ్ళని టచ్ చేస్తే ఏదన్నా గేమ్ మారే అవకాశం ఉండేదా అనేది అయితే మాత్రం మనం ఈ వీడియోలో మాట్లాడుకుందాం. ఫ్రెండ్స్, వీడియో చూసే ముందు లైక్ చేయండి, కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ ఎపిసోడ్ వైజ్గా చూసుకున్నట్లయితే స్టార్టింగ్లోనే దివ్య, తనూజ, ఇమానియల్ వచ్చేటప్పటికి ముగ్గురు డిస్కస్ చేసుకుంటా ఉంటారు. తనూజ చెప్తుంది ఏంటంటే, కళ్యాణ్ నా దగ్గరికి వచ్చి నువ్వు సేవ్ చేసే ఆప్షన్ ఉంటే ఎవరిని సేవ్ చేస్తావని చెప్పి అడగ్గా, నేను నిన్నే సేవ్ చేస్తా అని చెప్పేసి మాటిచ్చాను అని చెప్పి చెప్పడంతో దివ్య ఇమానియల్ మాటిచ్చేసావా అని చెప్పేసి గట్టిగా అడగడం అయితే జరుగుతుంది. అంటే దివ్య వర్షన్లో అయితే మాత్రము నిన్ను అతను మోసం చేశాడు అనే లెక్కలో అయితే మాట్లాడుతుంది. జరిగిన 4 టాస్క్లో కానీ ఎవరైనా సరే నీకు వరస్ట్ ప్లేయర్ అని చెప్పేసి చెప్పారా? కళ్యాణ్నే వరస్ట్ ప్లేయర్ అని చెప్పి చెప్పారు. దానివల్ల వచ్చినప్పటికీ తనే వీక్ ప్లేయర్ నీకన్నా, నువ్వు అతని కంటే బాగా ఆడావు, అలాంటప్పుడు నువ్వు అతని కోసం సాక్రిఫైస్ చేసి జరిగింది. అయితే అక్కడ నిజంగా జరిగింది ఏంటంటే, తనూజ ఆ టీంలుగా ఫామ్ అయ్యేటప్పుడు అయితే మాత్రము తనూజని ఆ భరణి గారు అయితే మాత్రము తీసుకోలేదు. భరణి, దివ్య వీళ్ళిద్దరు అండర్స్టాండింగ్ మీద మాట తీసుకొని వాళ్ళిద్దరు అయితే మాత్రం ఒక టీమ్గా ఏర్పడ్డారు. ఇప్పుడు తనూజను టీమ్గా తీసుకోవడానికి ఎవరు ముందుకు రాకపోవడం వల్ల కళ్యాణ్ వచ్చేటప్పటికి తను ఒంటరి అయిపోయింది. మొన్నటిదాకా అందరూ తను సపోర్ట్ చేశారు, ఇప్పుడైతే ఒంటరిగా వదిలేశారనే కన్సల్టింగ్తో మాత్రం తనైతే మాత్రం టీమ్గా అయితే మాత్రం చేర్చుకున్నాడు. అంటే ఫస్ట్ వచ్చేటప్పటికి శ్రీజ, కళ్యాణ్ ఇద్దరు టీమ్గా టైఅప్ అవుదామనే ఉద్దేశంలో ఉన్న శ్రీజ, కళ్యాణ్ వీళ్ళిద్దరూ ఒకే టీంలో ఉంటే అందరూ మనల్ని టార్గెట్ చేస్తారనే ఉద్దేశంతో అయితే మాత్రము శ్రీజ సుమన్ శెట్టి టీంలోను, కళ్యాణ్ వచ్చేటప్పటికి తనుజ టీంలోనే వెళ్ళడం జరిగింది. సంజన గారు అయితే మాత్రము కూర్చుని నా టీంలో అయితే మాత్రం నలుగురు కంటెస్టెంట్స్ అయితే ఉన్నారు, నాకు సపోర్ట్ చేసేవాళ్ళు ఇమానియల్, ఫ్లోరా, రీతు, డిమోను, తనుజ అని చెప్పేసి వీళ్ళ ఐదుగురు పేర్లు అయితే మాత్రం చెప్పడం అయితే జరిగింది. అంటే ఫస్ట్ నుంచి అయితే మాత్రము భరణి గారు తనతో క్లోజ్గా ఉన్నారు, చెల్లి చెల్లి అని చెప్పేసి క్లోజ్గా ఉన్నారు. మధ్యలో అయితే మాత్రము చాలా కన్నింగా ప్రవర్తిస్తున్నారు. ఆ చెల్లి అంటూనే తనకైతే మాత్రము తన మీద విషం కక్కే ప్రయత్నం అయితే చేస్తున్నారు అని చెప్పేసి ఉద్దేశంలో అయితే మాత్రము సంజన గారు మాట్లాడుతూ ఉంటారు. అదైతే కరెక్టే. ఫస్ట్ నుంచి వీళ్ళ బాండింగ్, వీళ్ళిద్దరి మధ్య బాండింగ్ చాలా బాగుంది. ఈ మధ్యలో వచ్చేటప్పటికి తనైతే మాత్రం భరణి అయితే మాత్రము ప్రతి విషయంలోనూ సంజన గారిని కార్నర్ చేస్తున్నట్టుగా అయితే మాత్రం మనకి కనబడతా ఉంది. ఆ విషయంలోనే సంజన గారు అయితే మాత్రము వీళ్ళకు సేవ్ చేసే అవకాశం వచ్చినా కానీ నేను వీళ్ళని సేవ్ చేయను అనే ఉద్దేశంలో సేవ్ చేయను మరియు సపోర్ట్ కూడా చేయను అని చెప్పేసి అయితే మాత్రం సంజన గారు అయితే మాత్రం ఈ విషయంలో మాట్లాడటం జరుగుతుంది. ఎలక్షన్ కోసం లాస్ట్ గేమ్ అని చెప్పేసి బిగ్ బాస్ అయితే మాత్రం ఒక గేమ్ అయితే పెట్టడం జరిగింది. అది వచ్చేటప్పటికి వాటర్ గేమ్. అది దీంట్లో వచ్చేటప్పటికి డేంజర్ జోన్ లో ఉన్న ఆరుగురు సభ్యులు డిమోను, సుమను, రీతు, సంజన, తనూజ, శ్రీజ, వీళ్ళ ఆరుగురు అయితే మాత్రం ఈ గేమ్ అయితే ఆడడం జరిగింది. అంటే ఈ కంటెస్టెంట్స్ గురించి ఈ ఒక్కొక్క కంటెస్టెంట్స్ కి ఒక్కొక్క సభ్యులు అంటే సేఫ్ జోన్ లో ఉన్న సభ్యులు అయితే మాత్రము హెల్ప్ చేయొచ్చు అనే ఉద్దేశంతో అయితే మాత్రం గేమ్ అయితే స్టార్ట్ చేశారు. స్టార్టింగ్ లోనే ఈ గేమ్ లో సంచాలకుగా ఫ్లోరాని అయితే నియమించడం జరిగింది. అంటే ఫ్లోరా గారు డైరెక్ట్ గా 2 వారాల పాటు నామినేషన్లు ఉన్నందువల్ల ఈమెకైతే ఈ గేమ్ ఆడే అవకాశం అయితే దక్కలేదు. ఈమెనైతే మాత్రం సంచాలకుగా వ్యవహరించమని చెప్పి చెప్పడంతో స్టార్టింగ్ లోనే సుమన్ శెట్టి గారిని అయితే మాత్రం ఎలిమినేట్ చేయడం జరిగింది. అంటే సుమన్ శెట్టి గారి కాళ్ళు పైన సపోర్ట్ తీసుకున్నారనే ఉద్దేశంతో అయితే మాత్రము సుమన్ శెట్టి గారిని అయితే ఎలిమినేట్ చేయడం జరిగింది. అంటే అక్కడ మనకు కనపడలేదు, అక్కడ వీకెండ్ లో అయితే మాత్రము నాగార్జున గారు చూపిస్తే తప్ప అక్కడ కనపడదు. అది ఫెయిర్ డిసిషనా అన్ఫెయిర్ డిసిషనా అనేది అయితే మాత్రం వీకెండ్ లో చూడాలి. ఆ కాన్వర్జేషన్ లో అయితే మాత్రము సుమన్ శెట్టి అయితే మాత్రం చాలా కోపం వచ్చేసింది, చాలా బరస్ట్ అయ్యాడు మనిషి. అంటే తను ఈ 4-5 వారాల్లో ఎక్కడా చూపించని కోపం మొత్తం ఈ గేమ్ లో అయితే మాత్రం చూపించారు. నేనైతే మాత్రము అన్ఫెయిర్ గా ఆడలేదు, ఫౌల్ చేయలేదు, నేనైతే మాత్రం కాళ్ళు అయితే మాత్రం వాటర్ లోనే ఉన్నాయి, నేను పైన పెట్టలేదని చెప్పి చాలా సేపు అయితే మా ఆర్గ్యుమెంట్ జరిగింది. ఫైనల్ గా వచ్చేటప్పటికి అందరూ చెప్పడంతో సుమన్ శెట్టి అయితే మాత్రము వాటర్ నుంచి బయటకు వచ్చేసారు. నెక్స్ట్ వచ్చేటప్పటికి డీమాన్ పవన్ అయితే మాత్రం ఈ గేమ్ లో నుంచి ఎలిమినేట్ అయిపోయారు. ఎందుకంటే తనని అయితే మాత్రం ఈ గేమ్ లో ఎవరు సపోర్ట్ చేయలేదు. తన ట్యాంక్ అయితే మాత్రం ఫుల్ గా నిండి బయటికి పోవడం వల్ల సెకండ్ గా అయితే మాత్రం తనైతే ఎలిమినేట్ అయిపోయాడు. అంటే తను డీమాన్ పవన్ 2 వారాల పాటు కెప్టెన్సీ చేశాడు కాబట్టి తనైతే మాత్రం ఎవరు హెల్ప్ చేయలేదు. నెక్స్ట్ వచ్చేటప్పటికి కంటెస్టెంట్స్ నలుగురు అయితే మిగిలారు. అవి వచ్చేటప్పటికి సంజన, శ్రీజ, తనూజ, రీతు ఈ నలుగురిని అయితే మాత్రము బిగ్ బాస్ ఈ నలుగురిలో ఎవరిని ఎవరు హెల్ప్ చేస్తున్నారు, సపోర్ట్ చేస్తున్నారు అని చెప్పాడాక సంజన గారిని ఇమాన్యుయల్, శ్రీజాని కళ్యాణ్, తనుజని వచ్చేటప్పటికి భరణి, రీతుని వచ్చేటప్పటికి దివ్య, ఈ నలుగురు అయితే మాత్రం నలుగురిని సపోర్ట్ చేయడం అయితే జరిగింది. చాలా సేపు అయితే మాత్రం గేమ్ సాగింది. వీళ్ళందరి నడుములు పడిపోయాయని చెప్పి చెప్పుకోవచ్చు. ఎందుకంటే అంతలాగా బకెట్లు పెట్టి నీళ్లు అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు మోసారు. చాలా సేపు తర్వాత అయితే మాత్రము రీతుని అయితే ఎలిమినేట్ చేయడం జరిగింది. అందరి టబ్లో కంటే తన టబ్లో నీళ్లు ఎక్కువగా ఉన్న కారణంగా అయితే మాత్రం రీతుని ఎలిమినేట్ చేశారు. రీతు అయితే మాత్రం యథాతథిగా తన ఏడుపు కార్యక్రమం అయితే మొదలు పెట్టేసింది. అంటే ప్రతి దాంట్లో ఏడుపే తను. ఎన్నిసార్లు నాగార్జున గారు చెప్పినా కానీ తనైతే మాత్రం ఏడుస్తానే ఉంది. సింపతి కోసమో లేకపోతే ఎవరైనా ఓదారుస్తారనే ఉద్దేశంతో అయితే మాత్రం చేస్తుందో తెలియదు. తర్వాత డీమాన్ పవన్ వెళ్ళి ఏ పద్దాక ఏంది ఏడుస్తావు, పద్దాక ఇదే పదా అని చెప్పి లెక్కలు అయితే మాట్లాడతారు. నెక్స్ట్ వచ్చేటప్పటికి ముగ్గురు కంటెస్టెంట్ అయితే మాత్రం పోటాపోటీగా అయితే వీళ్ళ గేమ్ అయితే సాగుతుంది. ఫైనల్ గా వచ్చేటప్పటికి ఈ ముగ్గురి టబ్ లో వాటర్ ఎవరికి తక్కువగా ఉందని చెప్పేసి బిగ్ బాస్ అడగగా తనుజ, శ్రీజ, సంజన ఈ ముగ్గురి టబ్ లో వచ్చేటప్పటికి తనూజ టబ్ లో వాటర్ తక్కువగా ఉండడం వల్ల టాస్క్ లో అయితే మాత్రం తనూజ విన్ అవ్వడం, తర్వాత సేఫ్ జోన్ లోకి వెళ్ళిపోవడం. ఆ గేమ్ లో కూడా భరణి ఓవర్ యాక్షన్ మాత్రం చూడలేకపోయాం. ఏంది ఇంతలా ఓవర్ యాక్టింగ్ చేస్తున్నాడు ఈయన. తనైతే మాత్రం తనూజ అయితే ప్రశాంతంగా టబ్ లో అయితే పడుకున్నాడు. ఈయన బయట నుంచి పెద్ద పెద్ద కేకలేస్తూ కమాన్ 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 అని చెప్పేసి, తనూజ కమాన్ అని చెప్పేసి పెద్ద పెద్ద కేకలు వేస్తున్నాడు. ఆ తర్వాత వచ్చేటప్పటికి తనుజ బయటికి రాగానే చెయ్యి నొప్పి అనడంతో భుజాల మీద వేసుకుని, చెయ్యి నొప్పి అయితే కాళ్ళు బాగానే ఉన్నాయి కదా నడిచెల్లిద్దిగా, భుజాల మీద వేసుకొని అసలు నాకు అక్కడైతే మాత్రము ఇతను చాలా ఓవర్ యాక్టింగ్ చేస్తున్నాడని చెప్పేసి అనిపిస్తుంది. తనైతే మాత్రం వారం మొత్తం కాముగా ఉంటూ సేఫ్ గేమ్ ఆడుతూ మాస్క్ పెట్టుకొని సేఫ్ గేమ్ ఆడుతూ అందరూ ఏం తన మీద ఏం చెప్పినా కానీ నవ్వుతూ ఉండి లోపల లోపల ఉన్న వేడి మొత్తాన్ని ఇలాంటి టాస్కుల్లో చూపిస్తున్నాడు. అంటే ఇలాంటి టాస్కుల్లో పెద్ద పెద్దగా గట్టి గట్టిగా అరిచి తన లోపల ఉన్న వేడి మొత్తం బరస్ట్ అయ్యేటట్టుగా చేసుకుంటున్నాడే ఉద్దేశంతో అయితే మాత్రం నాకు అనిపించింది. నెక్స్ట్ వచ్చేటప్పటికి ఇమాన్యుయల్ వచ్చేటప్పటికి సుమన్ శెట్టి దగ్గరికి వెళ్ళి కాస్త పులి ఆట తీరు ఇవాళ చూశాను నేను, ఇన్ని ఎపిసోడ్లో జరిగినా ఇన్ని ఆటలు జరిగినా ఏ రోజు కూడా మా పులి ఇలాగ ఆడలేదు, చిరుతపులిలాగా దూకాడు అని చెప్పేసి చాలా కామెడీ వేలో అయితే మాత్రం కాస్త ఫన్ జనరేట్ చేయడం జరిగింది. తర్వాత రీతు ఇమాన్యుయల్తో మాట్లాడుతూ గేమ్ స్టార్ట్ అయిన 3 స్టేజ్ దాకా మేమైతే మాత్రం లీడింగ్లో ఉన్నాము, మేమే ఫస్ట్ ఉన్నాము, మేమే విన్ అవుతామని చెప్పేసి గట్టి కాన్ఫిడెన్స్తో ఉన్నాము. మా దరిద్రం ఏంటో మేము ఇట్లా లీస్ట్కి పడిపోయాము ఏంటో అసలు నాకు అర్థం కావట్లేదని చెప్పి విధంగా అయితే మాత్రము ఇమాన్యుయల్తో డిస్కస్ చేస్తూ ఉంటుంది. బిగ్ బాస్ వచ్చేటప్పటికి సేఫ్ జోన్లో ఉన్న కంటెస్టెంట్స్ మధ్యలో ఒక టాస్క్ అయితే పెట్టారు, కెప్టెన్సీ టాస్క్. అది వచ్చేటప్పటికి కళ్ళకు గంతలు కట్టుకుని టాస్క్ వచ్చేటప్పుడు ఈ టాస్క్లో సేఫ్ జోన్లో ఉన్న కంటెస్టెంట్స్ అందరూ కళ్ళకు గంతలు కట్టుకొని ఎవరికి తెలియకుండా, అంటే మిగతా కంటెస్టెంట్స్ తెలియకుండా వాళ్ళ స్విచ్ ఆఫ్ చేయాలి, వీళ్ళు ఏమో గెస్ చేయాలి, కరెక్ట్ గెస్ చేస్తేనేమో ఆ స్విచ్ ఆఫ్ చేసిన అతను ఎలిమినేట్ అయిపోతాడు, గెస్ చేయకపోతేనేమో వీళ్ళు ఎలిమినేట్ అయిపోయే విధంగా అయితే గేమ్ ప్లాన్ చేశారు. ఈ గేమ్లో సంచాలకుగా సంజన గారు అయితే మాత్రం వ్యవహరించారు. సంచాలకుగా సంజన గారు అయితే మాత్రం సూపర్గా చేశారని చెప్పొచ్చు. ఎందుకంటే పార్షియాలిటీ చూపిస్తారు, ఇమాన్యుయల్ వైపు పార్షియాలిటీ చూపిస్తారనే విధంగా కాకుండా గేమ్ అయితే చాలా ఫెయిర్గా ఆడిచ్చారు. అంటే ఫైనల్లో వచ్చేటప్పటికి ఇమాన్యుయల్ని టచ్ చేయకుండా వేరే వాళ్ళని టచ్ చేసినట్టయితే గేమ్ అయితే మాత్రం మారేదని చెప్పి ఇమాన్యుయల్ కాస్త కామెడీ వేలో ఫన్ వేలో నువ్వు చేసిన పిచ్చి పని వల్ల నాకు లాస్ జరిగింది అనే ఉద్దేశంలో అయితే మాత్రం ఇమాన్యుయల్ మాట్లాడుతూ ఉంటాడు. ఈ గేమ్లో వచ్చేటప్పటికి స్టార్టింగ్లో ఈ గేమ్లో ఫస్ట్ వచ్చేటప్పటికి రాముని టచ్ చేయగా సంజన గారు రాము వచ్చేటప్పటికి దివ్య బల్బ్ను ఆర్పేస్తాడు. ఆ ఆర్పేసిన తర్వాత దివ్య కరెక్ట్గా రాముని గెస్ చేస్తుంది. అంటే భరణి గారు, తనుజ, కళ్యాణ్ నన్ను ఎలిమినేట్ చేయరు, ఇంకా మిగిలింది రాము ఒకడే అని చెప్పి రాము పేరు చెప్పగా రాము అయితే మాత్రము ఎలిమినేట్ అయిపోతాడు. నెక్స్ట్ వచ్చేటప్పటికి భరణి గారిని టచ్ చేయగా భరణి వచ్చేటప్పటికి కళ్యాణ్ బల్బ్ని అయితే మాత్రం ఆఫ్ చేస్తాడు. అంటే ఇక్కడ ఆపోజిట్లో ఉన్నది ఇమాన్యుయల్, తనుజ, దివ్య వీళ్ళనైతే మాత్రము భరణి గారు ఎలిమినేట్ చేయడానికి ఒప్పుకోరు అనే ఉద్దేశంలో అయితే మాత్రం కళ్యాణ్ భరణి పేరు చెప్పగా సెకండ్ రౌండ్లో వచ్చేటప్పటికి భరణి గారు అయితే మాత్రం ఎలిమినేట్ అయిపోతారు. థర్డ్ రౌండ్లో వచ్చేటప్పటికి తనుజ వచ్చేటప్పటికి దివ్యని టచ్ చేస్తా, దివ్య లైట్ ఆపుతుంది. దివ్య వచ్చేటప్పటికి కరెక్ట్గా గెస్ చేయలేకపోతుంది. కళ్యాణ్ పేరు చెప్పడంతో దివ్య అయితే మాత్రము ఆ ఆటల నుంచి ఎలిమినేట్ అయిపోతుంది. ఫైనల్గా వచ్చేటప్పటికి లాస్ట్లో సంచాలకుగా ఉన్న సంజన గారు అయితే మాత్రము ఇమాన్యుయల్ని టచ్ చేస్తారు. ఇమాన్యుయల్ని టచ్ చేయకుండా వేరే కంటెస్టెంట్ టచ్ చేసినట్లయితే ఇమాన్యుయల్కి అయితే మాత్రము కెప్టెన్సీ అయ్యే అవకాశం దక్కుతుంది అనే లెక్కలో అయితే మాత్రం ఆ జనాలకు అందరికీ అనిపించింది. అంటే అక్కడ వచ్చేటప్పటికి అందరికీ ఒక్కొక్కసారి టచ్ చేశారు. ఇమాన్యుయల్కి టచ్ చేయకుండా ఉంటే అన్ఫెయిర్గా గేమ్ ఆడించినట్టయితే మాత్రము సంచాలక మీద తప్పు ఉద్దేశం వస్తుందనే ఉద్దేశంతో ఇమాన్యుయల్ టచ్ చేస్తుంది. ఇమాన్యుయల్ అయితే మాత్రము తనుజ బల్బు ఆపడం జరుగుతుంది. తనుజ అయితే సిల్లీగా గెస్ చేసేస్తుంది. ఎందుకంటే కళ్యాణ్ తనను ఎలిమినేట్ చేసే ఉద్దేశం అయితే కళ్యాణ్కి ఉండదు. ఇలాంటి నెక్స్ట్ వచ్చేటప్పటికి ఇమాన్యుయలే మిగిలాడు కాబట్టి ఇమాన్యుయల్ పేరు చెప్పడంతో ఇమాన్యుయల్ అయితే మాత్రం ఆటల నుంచి ఎలిమినేట్ అయిపోతారు. ఇక ఆటలో మిగిలింది తనుజ, కళ్యాణ్. ఈ ఇద్దరి మధ్యలో వచ్చేటప్పటికి టన్నల్స్ని డిసిషన్ తీసుకోమని చెప్పి బిగ్ బాస్ చెప్పడంతో అందరూ ఏకాభిప్రాయంతో కళ్యాణ్ అయితే మాత్రము ఈ వారం కెప్టెన్సీ కంటెండర్గా ఎన్నుకుంటారు. వారం కెప్టెన్సీ కంటెండర్ వచ్చేటప్పటికి కళ్యాణ్ అవడం అయితే జరిగింది.
దివ్య, ఇమాన్యుయల్ ఇద్దరు కూర్చుని మాట్లాడుకుంటూ
దివ్య వర్షన్ ఏంటంటే తనుజ తనని మోసం చేసింది, తననైతే నేను చాలా నమ్మాను, ఈ వాటర్ గేమ్లో కానీ తనకు చాలా హెల్ప్ చేశాను నేను, అంతగా హెల్ప్ చేసిన నన్నే తను ఈ ఆటో నుంచి తీసేసి ఎలిమినేట్ చేసేస్తుంది అని చెప్పేసి నేను అసలు అనుకోలేదు, తనైతే నన్ను మోసం చేసింది అని చెప్పి బాధపడతా ఉంటుంది. ఇమాన్యుయల్ వచ్చేటప్పటికి ఆటలో తనుజ వచ్చేటప్పటికి ఆ ప్లేస్లో నేనున్నా సరే నన్నే కూడా తీసే ఉద్దేశంలోనే ఉంటుంది, తన ఆట తీరు నాకు తెలుసు అనే వర్షంలో అయితే మాత్రము ఇమాన్యుయల్ మాట్లాడుతూ ఉంటాడు. దివ్య భరణి దగ్గర మాట్లాడుతూ అసలు మిమ్మల్ని నమ్మి నేను తనుజను గుడ్డిగా నమ్మాను, తను అలా నమ్మడం వల్ల నేను మోసపోయాను, మీరు చెప్పిన దానివల్లే నేను వాటర్ టాస్క్లో అంతలా కష్టపడి నేను తననైతే మాత్రం సపోర్ట్ చేశాను, తనైతే నన్ను ఈ గేమ్ నుంచి ఇలా ఎలిమినేట్ చేస్తుందని చెప్పేసి నేను అనుకోలేదు, నేను అసలు తనుజని ఇంకెప్పుడు నమ్మను, ఈ హౌస్లో 100% నేను ఎవరిని నమ్మినా నమ్మకపోయినా కానీ తనుజని అయితే మాత్రం నేను నమ్మన ఉద్దేశంతో మాట్లాడుతూ తనుజ చేసింది కరెక్టా అని చెప్పేసి భరణి గారిని అడగడము, భరణి వచ్చినప్పుడు కరెక్ట్ కాదు అని చెప్పి చెప్పడము. భరణి గారి ఇమాన్యుయల్ డిస్కషన్లో ఇమాన్యుయల్ చెబుతూ ఉంటాడు, తనుజ గేమ్ అయితే మాత్రం ఒక వారం నుంచి నేను అబ్జర్వ్ చేస్తున్నాను, తన ఆట తీరు అసలు నాకు అర్థం కావట్లేదు, చాలా డిఫరెంట్గా ఆడుతుంది ఆట, తన ఆట ఏంటో అసలు నాకు అర్థమే కావట్లేదు అని చెప్పేసి వీళ్ళిద్దరైతే అది డిస్కస్ చేసుకుంటూ ఉంటారు. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe my channel. Thanks to all.